ఇటీవల కురిసిన వర్షానికి నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలం జల్లపల్లి ఆబాది గ్రామానికి చెందిన ద్రుపతి నివాసంతో పాటు పాక్షికంగా ఇల్లు ధ్వంసమైన మరికొంతమంది బాధితుల వద్దకు సామాజిక కార్యకర్త ఎంఏ హకీం వెళ్లి వారి యొక్క సాధక బాధకములు తెలుసుకొని వారికి నగదు ఆర్థిక సాయం అందజేశారు. అందులో ఇద్దరికి ఆర్థిక సాయం అందజేయడంతో పాటు మిగతా వారి పేర్లను నమోదు చేసుకుని వారికి సైతం ఆర్థిక సాయం చేయడంలో ముందుంటామని తెలిపారు. అదేవిధంగా ప్రభుత్వం ద్వారా సాయం అందించేలా చూస్తామని హామీ ఇచ్చారు.
గత ప్రభుత్వం వాలంటీర్లతో ఈ పెన్షన్ పంపిణీ చేయించింది. ప్రస్తుత ప్రభుత్వం వాలంటీర్లను పక్కన పెట్టి నేరుగా సచివాలయ సిబ్బందితోనే ఉదయాన్నే ఆరు గంటల నుండి లబ్ధిదారుని ఇళ్ల వద్ద పెన్షన్స్ పంపిణీ చేయడంతో లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు జల్లాపల్లి ఓల్డ్ విలేజ్ శ్రీ ద్రుపది గారి ఇల్లు భారీ వర్షానికి కూలిపోయిందని తెలిసి ఇక్కడ సర్పంచ్ వివేక్, మళ్ళీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ధనరాజ్ గారు తెలుపగా వచ్చి చూశాను. ఏదో నాకు తోచినంత సాయం వల్ల చేశాను. తహసీల్దార్తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా మూడు వేల రెండు వందలు ప్రభుత్వ సాయం అందిస్తామని చెప్పారు. కానీ ఒక విషయం ఆలోచించాలి, ఇది ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల కింద శాంక్షన్ అయినా మూడు వందల రెండు వందలు ఇప్పటి కూడా ఇస్తే ఈ టైంలో ఒక్క వెయ్యి ఇటుకలు కొనాలన్నా ఆరు వేలు కావాలి. అలాంటి పరిస్థితుల్లో ఒక ఇల్లు కూలిపోతే మూడు వేలు రెండు వందలు ఇస్తారంటే అది చాలా విచారకరమైన విషయం. అందుకు మన పోచారం గారు, బాలరాజు గారు, భాస్కర్ గారు వీళ్ళందరూ ఆలోచించి ప్రభుత్వానికి కనీసం ఒక ఇల్లు పడిపోతే యాభై వేలు వాళ్ళకు ఆర్థిక సాయం చేస్తే ఏదో కొద్దిగా మేలు చేసినట్టు అవుతుందని నేను కోరుతున్నాను. కాబట్టి దయచేసి వాళ్ళకు గౌరవంతో వచ్చే పారిశ్రామికం పెంచాలని కోరుతున్నాను.
हाँ, ये बच्चे के वो पलंग लाग तो डाल के सो जाना।
ఇల్లు లేదు, ప్లాస్టింగ్ లేదు, అందుకే
नहीं आए तो आदमी नहीं आए। आदमी थे भरे, अब आदमी नहीं, क्या नहीं।
देखो मैं सब पढ़ के सुना दो नाम, जैसा बने रहते हैं वैसा नामा लिख के ना तो बोल सकते हैं।